తెలంగాణ పామాయిల్ రైతులకు భారీ ఊరట లభించింది. వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు విజ్ఞప్తి మేరకు ముడి పామాయిల్ దిగుమతిపై సుంకం 5.5 నుంచి 27.5% పెంచుతూ కేంద్రం ఉత్తర్వులు జారీ చేసింది. గతంలో ముడి పామాయిల్ దిగుమతిపై సుంకం ఎత్తివేయడం వల్ల ఆయిల్ పామ్ గెలల ధర తగ్గి రైతులు నిరాశపడ్డమే కాకుండా కొత్తగా పంట సాగు చేయాలనుకున్న రైతులపై ప్రతికూల ప్రభావం చూపిందని మంత్రి అన్నారు. ఇది దృష్టిలో పెట్టుకుని ఆయిల్ పామ్ సాగు లాభసాటిగా తీర్చిదిద్ది కొత్త రైతులను ప్రోత్సహించాలనే ఉద్దేశంతో ముడి పామాయిల్పై దిగుమతి సుంకం తిరిగి విధించాలని ఇటీవల లేఖ ద్వారా మంత్రి తుమ్మల కేంద్ర ప్రభుత్వాన్ని కోరారు. ఇటీవల తెలంగాణకు వచ్చిన కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్కు మంత్రి తుమ్మలతో పాటు ఆయిల్ పామ్ రైతులు కూడా ఈ అంశంపై చర్యలు తీసుకోవాలని సూచించారు. మంత్రి చొరవతో ఈ నెల 13న కేంద్రం ముడి పామాయిల్ దిగుమతిపై సుంకం 5.5 నుంచి 27.5% పెంచుతూ ఉత్తర్వులు జారీ చేసింది.